నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసంలో కూడా పూర్తి అవ్వబోతుంది. ఫాల్గుణ మాసం అమావాస్య తిథితో పూర్తవుతుంది. ఇది ఈ అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజు వచ్చింది. సహజంగా ప్రతి నెలలోనూ అమావాస్య తిథి వస్తుంది. ఈ అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది. అంటే కొన్ని అమావాస్యలకి కొన్ని ప్రత్యేక ప్రత్యేకతలు ఉంటాయి. అంతేకాకుండా అమావాస్యకి పౌర్ణమికి ప్రకృతిలో ఒక మంచి శక్తి దాగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం కొన్ని దైవ కార్యక్రమాలు చేయడం, కొన్ని మంత్రాలని పారాయణ చేయడం, స్తోత్రాలు చదువుకోవడం, దీపం వెలిగించుకోవడం, ఇలా చేయడం వలన మనకు అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది. అంటే మన తెలుగు నెలల్లో ఆఖరి మాసం ఫాల్గుణ మాసం. అంతేకాకుండా మనకి ఈ ఫాల్గుణ మాసం అమావాస్య అయిపోగానే చైత్ర మాసం ఉగాది ప్రారంభమవుతుంది. ఉగాది ముందు వచ్చే అమావాస్య కనుక దీనిని కొత్త అమావాస్య అంటే నూతన సంవత్సరం ప్రారంభం అవడానికి ముందు వచ్చే అమావాస్యని కొత్త అమావాస్యని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం ఈ అమావాస్య తిథి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజు వచ్చింది. సహజంగా అమావాస్య రోజున మనం పెద్దలకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. అంటే మొదటగా మనల్ని భగవంతుడు మనల్ని కాపాడి రక్షిస్తాడు. అంతేకాకుండా మన వంశ పెద్దలు కూడా మా కుటుంబం బాగుండాలి, మా వంశం అభివృద్ధి చెందాలని కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మన అంటే తల్లిదండ్రులు లేనివారు తల్లిదండ్రులకు అంటే గతించి ఉన్నట్లయితే వారు మగపిల్లలు తర్పణాలు వదలడం, అంటే నువ్వులు నీళ్లు, మంచినీళ్ళు, నల్ల నువ్వులు తీసుకుని తర్పణాలు వదిలినట్లయితే ఆ వాళ్ళ అంటే ఒక వ్యక్తి మగవాళ్ళు వదిలినట్లయితే మన తల్లి తండ్రి తాత ముత్తాతలు అందరికీ కూడా చెందుతుంది. ఈ విధంగా చే చేస్తే మన వంశ పెద్దల అనుగ్రహం మనకు కలుగుతుంది. ఒకవేళ అంటే తల్లిదండ్రులు ఉన్నట్లయితే మనము ఆడవాళ్ళు సాయంత్రం పూట అమావాస్య రోజు సాయంత్రం పూట దక్షిణం వైపు దీపం వెలిగించి నమస్కరించుకున్నట్లయితే మన వంశ పెద్దల అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఆ రోజున అమావాస్య తిథి శనివారం వచ్చింది కనుక ఈ రోజున అంటే ఫాల్గుణ మాసంలో ప్రతి దేవి దేవత ఆరాధన కూడా చాలా అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా శనీశ్వరుణ్ణి పూజించుకుంటే కూడా మనకు అంటే సహజంగా చాలా మందికి శని భగవానుడు అంటే ఇబ్బంది పెడతాడు అనే భావన ఉంటుంది. కానీ మనం కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు మనల్ని క్రమశిక్షణలో నడిపిస్తాడు, మనకి క్రమశిక్షణ తెలియజేస్తాడు. అంతేకాకుండా మనం పూర్తిగా మా నిర్మలమైన భక్తితో శని భగవానుని ఆరాధిస్తే మనకు చాలా వరకు ఆ జాతకరీత్యా మనకు వచ్చేటటువంటి కొన్ని ఇబ్బందులు మనకు తొలగిపోతాయి. ఆ రోజున నవగ్రహాలలో శనీశ్వరుడు ఉంటాడు కదా, నవగ్రహాల గుడికి వెళ్ళి నవగ్రహాలలో దీపం వెలిగించి శని భగవానుని వద్ద ఆ నల్ల నువ్వులు పాదాల దగ్గర నల్ల నువ్వులు వేసి నువ్వుల నూనె పోసి ఆ ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని ఎనిమిది సార్లు చదువు చదివి పూజించి కడ్డీలు వెలిగించి కొంచెం నువ్వులు బెల్లం కలిపి నైవేద్యం పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాల్లో చేసినట్లయితే శని భగవానుని అనుగ్రహం మనకు కలుగుతుంది. ఒకవేళ అంటే వెళ్ళడానికి కుదరకపోతే శని శనీశ్వరుని యొక్క సప్తనామావళి ఉంటుంది. అంటే ఓం నమో శనైశ్చర పాహిమ మందగమన పాహిమ నమో సూర్యపుత్ర పాహిమ నమో ఛాయాసుత పాహిమాం నమో జ్యేష్ఠాపత్ని సమేత పాహిమాం నమో యమ ప్రత్యధి దేవా పాహిమాం నమో గృధవాహాయ పాహిమాం. అంటే సూర్య శని భగవానుణ్ణి సంపూర్తిగా కుటుంబం అంతా అంతా కూడా కలిపి మనం ప్రార్థన చేయడం. ఈ శ్లోకాన్ని ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే కూడా చాలా బాగుంటుంది. అంటే మన మనకి శక్తి ఉంటే మనం మంత్రం అనేది ఏంటంటే నెమ్మదిగా ఓర్పుగా చదువుకోవాలి, హడావిడిగా చదువుకోకూడదు. ఎనిమిది సార్లు కానీ లేకపోతే ఇరవై ఆరు సార్లు కానీ అలా చదువుకున్నట్లయితే మనకి శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ ఇది చదవడం రాకపోతే ఓం శం శనైశ్చరాయ నమః, శం అనేది శనీశ్వరుని యొక్క బీజాక్షరం కాబట్టి ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఆరు సార్లు చదువుకుంటే కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ రోజున మనం గ్రామ దేవతని పూజించాలి. సహజంగా మనం అంటే పూజలు చేసినా చెయ్యకపోయినా ప్రతి గ్రామంలో కూడా శివాలయం, విష్ణాలయం, అంతేకాకుండా గ్రామదేవత ఇవి వీళ్ళు ముఖ్యంగా ఉంటారన్నమాట. గ్రామదేవత మనల్ని గొడ్డు బిడ్డ అంటారు. అంటే మనల్ని, మన కుటుంబాలను, అంతేకాకుండా మన యొక్క జంతువులని అన్ అందరినీ కూడా చల్లగా చూసేటటువంటి తల్లి. అమావాస్య రోజు మనకి గ్రామంలో గ్రామదేవత ఉంటారు కదా, గుడికి వెళ్ళి అమ్మవారికి చద్ది సమర్పించడం, లేకపోతే కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నమస్కరించుకుని అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టి ఆ నిమ్మకాయలు తెచ్చి ఇంటికి కట్టుకోవడం, అలా చేసుకుంటే కూడా మనకు గ్రామదేవత అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ అంటే మనం వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా మనం పూజా మందిరం దగ్గర గోడకి పసుపు రాసి బొట్టు పెట్టి చద్ది పెట్టి అమ్మవారిని తలుచుకొని నమస్కరించుకున్నా కూడా సాంబ్రాణి పొగ వేసి అలా అమ్మకు నమస్కరించుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది. అంటే ఈ అమావాస్య రోజు చేసేటటువంటి ఏ స్తోత్ర పారాయణ అయినా, ఆ దానమైన, పూజ అయినా ఏదైనా కూడా అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఏదైనా సరే ఆహార ధాన్యాలు కానీ, లేకపోతే ఒక పళ్ళు కానీ, తాంబూలం కానీ అలా దేవాలయంలో కానీ, లేకపోతే ఒక బ్రాహ్మణులకు కానీ సమర్పించడం, లేకపోతే ఎవరైనా లేని వాళ్ళకి, అనాథలకి అలా ఏదైనా ఆహారం పెట్టడం వలన కూడా మనకు చాలా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ విధంగా మనం జరుపుకుని భగవంతుని యొక్క దయకు కృపకు పాత్రలవుదాం. సర్వే జనా సుఖినో భవంతు.